హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 784వ నామం, ఐదక్షరాల నామం ప్రాణరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ప్రాణరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. ప్రాణముల యొక్క రూపముగా ఉండిన తల్లి అని చెప్పి దీనికి మనం అర్థంగా చెప్పుకుంటే, ఉపనిషత్తు ప్రాణాలకి కూడా అవతల ఉన్నటువంటి బ్రహ్మాన్నే అసలు ప్రాణంగా పేర్కొంది. ఆ పరబ్రహ్మ స్వరూపిణే జగదంబ. మరొక అర్థంలో ముఖ్య ప్రాణస్వరూపిణి. ముఖ్య ప్రాణము అంటే సుషుమ్నానాడి నందు సంచరించేటువంటి తల్లి. ఆత్మ యొక్క ఉనికిని మనం ఈ ప్రాణం ద్వారా తెలుసుకోగలం. ప్రాణో బ్రహ్మం కం బ్రహ్మం ఖం బ్రహ్మ అని శృతి. ప్రాపూరణే అనేటువంటి ధాతువును అనుసరించి అంతటా నిండినది బ్రహ్మమే. అందుకే పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి లలితాంబ ప్రాణరూపిణి. ప్రాణతి క్షేత్రజ్ఞ రూపేణ ప్రాణాత్మాన చేష్ట ఇతివా ప్రాణః చేష్టాం కరోతి శ్వసన రూపేణ అని చెప్పి వివరించారు. అంటే మన లోపల ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి అమ్మవారి వల్లనే శ్వాస కలుగుతోంది. మనకి తెలియకుండానే ఆ క్రియ జరిగిపోతుంది. ప్రాణాలకు కూడా చేష్ట అంటే కదలిక కలిగించే తల్లి హంసస్వరూపం. అమ్మవారిని లోపల ఉపాసించాలంటే ప్రాణాలని ఆధారంగా తీసుకుని వెళ్ళాలి. ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి. ప్రత్యగ్రూప అని మనం దృష్టి లోపలికి తిప్పి పరాకాశంతో ఉన్న శక్తిని చూపించింది. అక్కడి నుంచి ప్రాణాలు ఉత్పన్నం అవుతున్నాయో వివరించింది. ప్రాణ స్వరూపంగా అమ్మ సంచరిస్తోంది ఆ తల్లి అని అందరికీ అది వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. పరమాత్మనే కొందరు అగ్ని అని, ఇంకొందరు ప్రజాపతి అని, మరికొందరు ఇంద్రుడని, ఇతరులు ప్రాణమని అన్నారు. అన్యులు మాత్రం మహేశ్వరి అంటారు. ఇది మనుస్మృతి చెప్పింది. మిథ్యాతంత్రంలో అధా షోడశా నిత్యానం కాలేన ప్రణతోచ్యతే. షోడశ నిత్యాలకు కాలాన్ని బట్టి ప్రాణత్వం ఉన్నది. రాశులు, చంద్ర సూర్యగతులు మొత్తం కూడా కాలగమనం ద్వారా శ్వాసకాలాన్ని బట్టి చెప్పబడుతున్నందున కాలరూపిణి అయినటువంటి జగన్మాత ప్రాణరూపిణిగా చెప్పబడుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.